హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఫేస్బుక్లో, యూట్యూబ్లో మాటలు వింటున్న ప్రతి ఒక్కరు నా హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారా? ఈ ఆదివారం నాడు సాయంకాల సమయంలో దేవుడి మాటలు నేర్చుకుందాం. దేవుని వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం చదువుకున్న. కీర్తన గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. హల్లెలూయా. భక్తుడైన దావీదు తన అనుభవాల నుంచి మాట రాస్తా ఉన్నాడు. దేవునితో అంటా ఉంటాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. భక్తుడైన దావీదు దేవుని గురించి ఇటువంటి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. దేవునిని తాను అనుభవపూర్వకంగా తెలుసుకొని తనకున్న సంబంధాన్ని, దేవుని గురించి తాను ఉన్న ఆలోచనని ఈ కీర్తనలో రాస్తా ఉన్నాడండి. హల్లెలూయా. అనుభవపూర్వకంగా రాస్తా ఉన్నాడు. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడు కావంటున్నాడు. దావీదు కూడా జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఒత్తిడి, ఏం చేశాడంటే దేవుణ్ణి ఆశ్రయించిండు, దేవుని యొద్ద కనిపెట్టిండు, దేవుని మీద ఆధారపడ్డు. తనకున్న కష్టాలు, ప్రాణాపాయ స్థితిలో, ప్రాణ బాధల్లో కూడా దావీదు దేవుణ్ణి ఆశ్రయించి దేవుని దగ్గర నుంచి సహాయం పొందుకుండు. కాబట్టి తన అనుభవాల నుంచి ఈ మాట రాస్తా ఉన్నాడండి. హల్లెలూయా. దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని మీద నువ్వు ఆధారపడితే, దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన ఆశ్రయిస్తే విడిచిపెట్టే దేవుడు కాదు. మనుషుల మధ్యలోనే విడిచిపెడతారు నిన్ను, నీ స్నేహితుల మధ్యలోనే విడిచిపెడతారు, నీ బంధువుల మధ్యలోనే విడిచిపెడతారు, నీకు ఎవరైతే నీతో కావలసిన వారు ఉన్నారో వాళ్ళ మధ్యలో విడిచిపెడతారు. కానీ దేవుడు మాత్రం మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదు. హల్లెలూయా. యెహోవా నిన్ను ఆశ్రయించు వారు నీవు విడిచిపెట్టువాడు కాదని భక్తుడైన దావీదు కీర్తన రాస్తావు. ఎవరిని ఆశ్రయిస్తున్నావు నువ్వు? ఎవరి మీద ఆధారపడుతున్నావు? ఎవరి వైపు నువ్వు చూస్తా ఉన్నావు? ఎవరు నీ కష్ట సమయంలో, వేదన సమయంలో, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? బంధువులను ఆశ్రయిస్తున్నావా? నీ తోటి వారిని ఆశ్రయిస్తున్నావా? వాళ్ళని ఆశ్రయించడం కాదు, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన నిన్ను విడిచిపెట్టడు. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు. హల్లెలూయా. ఆయన నామం ఎరగటం అంటే ఏంది? ఆయన గురించి తెలుసుకున్నవారు, ఆయన ఎటువంటి దేవుడు, ఎటువంటి కనికరం గల దేవుడు, ఎటువంటి ప్రేమ గల దేవుడు, ఎటువంటి బలవంతుడైన దేవుడు, ఎటువంటి త్యాగం కలిగిన దేవుడు. ఆయన గురించి తెలుసుకున్న వారు ఆయననే నమ్ముకుంటారట. హల్లెలూయా. యేసయ్య నీకు ఎలాగ అర్థమవుతుందో నాకైతే తెలియదు, కానీ భక్తుడు అనుభవపూర్వకంగా భక్తుడైన దావీదు ఈ మాట రాస్తా ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే నిన్ను విడిచిపెట్టడు దేవుడు, నిన్ను గమ్యానికి చేరుస్తాడు నిన్ను దేవుడు. దేవుడు నిన్ను ఆశ్రయిస్తే కష్టాలలో, దుఃఖాల్లో, వేదనలో, కన్నీళ్ళు ఉన్నప్పుడు నీ గమ్యాన్ని చేరుస్తారు దేవుడు. నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషుల్ని ఆశ్రయిస్తే మోసపోతావు. మనుషుల్ని నమ్ముకున్న కంటే యెహోవా, రాజును నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం మేలుంది బైబిల్. హల్లెలూయా. దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీకు తోడుగా, నీడగా, అండగుడి నేను ధైర్యపరుస్తుడు. ఆయన నువ్వు ఎప్పుడు ఆశ్రయిస్తూ ఉంటే, ఆయన ఎప్పుడు నువ్వు నమ్ముకుంటా ఉంటే, ఆయన గురించి మొదట నువ్వు తెలుసుకోవాలి. దేవుని యొక్క గుణ లక్షణాలు తెలుసుకోవాలి. ఎటువంటి దేవుడు ఆయన, ఎటువంటి కరుణామూర్తో, ఎటువంటి త్యాగం కలిగిన దేవుడు నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయం చదువుకుంది. ఇక్కడ శతాధిపతి గురించి ఒక మాట రాయబడి ఉంటుందండి. శతాధిపతి యేసయ్య దగ్గరకు వస్తాడండి. శతాధిపతి ఆయన 8వ అధ్యాయం 5వ వచనంలో ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయన్ను వేడుకొనెను. యేసు నేను వచ్చి వాని స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. హల్లెలూయా. ఒక వ్యక్తి వచ్చాడండి, శతాధిపతి యేసయ్యను ఆశ్రయించడానికి వచ్చిండు. ఏంటయ్యా ఆయనకున్న బాధ ఏంది? ఆయన కుటుంబ సభ్యులు ఎవరికైనా జ్వరం వచ్చిందా? ఆయన కుటుంబ సభ్యులు ఎవరికైనా పక్షవాతం వచ్చిందా? ఆయనకి ఏమన్నా దగ్గర సంబంధం ఉన్న వాళ్ళ దగ్గర బంధువులకు వచ్చిందా? ఎవరికి రాలేదు. కానీ తన ఇంటిలో పని చేసే దాసుడికి వచ్చిందట. ఎంత మంచివాడండి ఆయన, ఎంత కనికరం కలిగిన వ్యక్తి, ఎంత బాధ్యత గల వ్యక్తి. ఈరోజు ప్రజలు చూస్తే ఇంట్లో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వస్తే, ఇంట్లో వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం వస్తే కుటుంబంలోని వాళ్ళని పట్టించుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళని పట్టించుకున్న పరిస్థితి లేదు, ఇంట్లో వాళ్ళ గురించి బాధ్యత కలిగి ఉండట్లేదు ప్రజలు. క్రైస్తవులు దేవుని నమ్ముకున్న వారు ఇసుకు వస్తూ ఉంది. కానీ ఈ శతాధిపతి ఒక హోదాలో ఉన్న వ్యక్తి, ఒక అధికారి, ఒక సమయం లేకుండా బిజీగా ఉండే వ్యక్తి ఏం చేస్తాడు? తన దాసుడి గురించి ఆలోచిస్తా ఉన్నాడు. హల్లెలూయా. మన గురించి మనం ఆలోచించుకోవడానికి టైం ఉంటలే చాలా మందికి. తన దాసుడు పక్షవాతంతో బాధపడుతున్నాయో, ఈ వ్యక్తి మంచిగున్నప్పుడు బాగా పని చేస్తాడు కదా, ఏమైంది ఇతనికి అని ఆ దాసుడి గురించి ఆలోచిస్తూ ఆ దాసుని వెళ్ళి పరామర్శించి ఆ దాసునికి ఏదైనా మంచి ఉపకారం చేయాలా, ఆ దాసుని ఎలాగన్నా మరలా నిలబెట్టాలి, ఆ దాసుడు ఎలాగ మరలా బాగుపడాలని అనేక వైద్యుల దగ్గరికి తీసుకుని వెళ్ళుండొచ్చు బహుశా.
హల్లెలూయా. అనేక వైద్యులను సంప్రదించి ఉండొచ్చు, అనేక మంది సలహాలు తీసుకుని ఉండొచ్చు, గురించి విన్నాడు, తెలుసుకున్నాడు. హల్లెలూయా. యేసయ్య నామాన్ని వెరిగిండు. నామం ఎరగటం అంటే ఏంది? గుడ్డి వారిని బాగు చేస్తున్నాడు, కుంటి వారిని బాగు చేస్తున్నాడు, పక్షవాతం గల వారిని బాగు చేస్తున్నాడు, చనిపోయిన వారిని బ్రతికిస్తున్నాడు, ఎటువంటి అనారోగ్యమైన వాళ్ళ మీద కనికరపడి వాళ్ళు బాగు చేస్తున్నానని విన్నాడు, అంతే. హల్లెలూయా. చూశాడా? మనోళ్ళు చూస్తేనే నమ్మట్లే చాలా మంది. విన్నాడు, విని ఈ పక్షవాతం గల వ్యక్తికి తన దాసుని ఎలాగైనా మరలా మంచి స్థితిలో ఉంచాలని విని దేవుని ద్వారా ఆ కార్యం పొందుకోవాలని ఈ శతాధిపతి వేరే పని వాడిని పంపించట్లేదు. హల్లెలూయా. తనంతట తాను వ్యక్తిగతంగా యేసయ్యను కలుసుకోవటానికి వస్తా ఉన్నాడు. వ్యక్తిగతంగా యేసయ్యను కలుసుకోవటానికి వస్తా. వ్యక్తిగతంగా దేవునితో నీకు సంబంధం ఉందా? వ్యక్తిగత ప్రార్థనా జీవితం ఉందా నీకు? ఒంటరిగా ఏకాంత ప్రార్థనా జీవితం ఉన్నదా? హల్లెలూయా. తన దాసుని కొరకు ఈ వ్యక్తి ఉన్న హోదాను బట్టి, ఈ వ్యక్తికి ఉన్న అధికారాన్ని బట్టి, ఈ వ్యక్తికి ఉన్న స్టేటస్ని బట్టి, ఈ వ్యక్తికి ఉన్న స్థితిని బట్టి అవసరమైతే యేసయ్యని కబురు పెట్టించి తీసుకొని రావచ్చు, కబురు పెట్టించి తన ఇంటికి రప్పించుకోవచ్చు. కానీ తానేం చేస్తానంటే యేసయ్య దగ్గరికి వెళ్తానండి. హల్లెలూయా. ఈ వ్యక్తిలో విధేయత ఉన్నదండి. ఈ వ్యక్తిలో విధేయత ఉన్నది. మొదటిగా యేసయ్య గురించి విని విశ్వాసం వచ్చింది. ఆయన నామం గురించి తెలుసుకుని, ఆయన ఎటువంటి దేవుడని తెలుసుకొని విశ్వాసం పొందుకొని ఏం చేస్తానంటే యేసయ్య దగ్గరకు వచ్చి అంటాను, ఏమంటాడు? నా దాసుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకుంటుండు. హల్లెలూయా. యేసయ్య ఏమంటుండు? ప్రభు అని సంబోధిస్తుండు. మన ప్రార్థనలో కూడా ఆయన్ని హెచ్చించాలా? ప్రభువా అంటుండు. శతాధిపతి అయ్యుండి యేసయ్య దగ్గరకు వచ్చి ప్రజల మధ్య తన్ను తాను తగ్గించుకొని యేసయ్యను కనపరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. ప్రభువా అంటుండు. ప్రభువా అని యేసయ్యను సంబోధిస్తా ఉన్నాడు. ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచున్నాడయ్యా, మిగుల బాధపడుతున్న చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆ పక్షవాతంతో మంచంలో పడి ఉన్నాడయ్యా. అతని బాధను చూసి నేనెంతగానో బాధపడుతున్నానని యేసయ్య దగ్గరకు వచ్చి ఏం చేస్తుంటే ఆయనను వేడుకుంటున్నాడు. వేడుకుంటున్నా అంటే ఏందండి? ఒకసారి అడగటం కాదు, పదే పదే అడుగుతా ఉన్నాడు, భారంతో అడుగుతా ఉన్నాడు, బాధ్యతతో అడుగుతా ఉన్నాడు, వేదనతో అడుగుతా ఉన్నాడు, వేడుకుంటున్నాడండి. హల్లెలూయా. శతాధిపతి యేసయ్య గురించి విన్నాడంతే. విని ఆయన ఆశ్రయించుండు. నీవు ఆశ్రయించగలిగితే దేవుడు, నువ్వు ఏ స్థితిలో పడిపోయావు, నీ పరిస్థితులు ఎలాగున్నాయో, నీ స్థితులు ఎలాగున్నాయో, నీ అనారోగ్య సమస్యను బట్టి, నీకున్న పేదరికాన్ని బట్టి, నీకున్న వ్యక్తిగత పోరాటాలను బట్టి, నీకున్న వ్యతిరేకతలను బట్టి నువ్వు బాధపడుతున్నావేమో, కృంగిపోతున్నావేమో, నిరుత్సాహంగా ఉన్నావేమో, నా సమస్యగా అలాగే ఉంటుందేమో, ఆ దాసుడు వాళ్ళ పక్షవాతం వచ్చిన దాసుడు వల్ల అలాగే ఉండిపోద్దేమో, అలాగే ఆ సమస్య తీరదేమో అని ఆలోచిస్తున్నావు. కానీ యేసయ్య గురించి నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా. యేసయ్య ప్రేమ, యేసయ్య గురించి ఉన్న కనికరం, ఆయన ఎటువంటి శక్తి గల దేవుడు, ఎటువంటి బలవంతుడైన దేవుడు, ఎటువంటి సామర్థ్యం గల దేవుడు నువ్వు తెలుసుకుంటే నువ్వు యేసయ్య దగ్గర రాకుండా ఉండలేవు. హల్లెలూయా. ఆయన ఆశ్రయించకుండా ఉండలేవు. ఈ శతాధిపతి వచ్చి యేసయ్యని అడుగుతూ ఉంటుంటే ఆయన ఏమంటుంటే, యేసు నేను వచ్చి వాడిని స్వస్థపరిచింది నేను అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడతాడు. హల్లెలూయా. శతాధిపతి ప్రభు యేసయ్య దగ్గర వచ్చి, ప్రభువా నా దాసుడు పక్షవాతంతో మిగులు బాధపడుచున్నాడే, కనికరించుండని వేడుకున్నాడు. వేడుకుంటే యేసయ్య వెంటనే స్పందించిండు. నువ్వు విధేయతతో ప్రార్థన చేస్తే, విధేయతతో దేవుని అడిగితే, వేడుకుంటే వెంటనే ప్రార్థనకు జవాబు వస్తుంది. హల్లెలూయా. ఇతరులు ఎటువంటి గర్వం లేదు, ఇతరులు ఎటువంటి హెచ్చింపు స్వభావం లేదు. తనకున్న స్టేటస్ని ఎక్కడా చెప్పట్లేదు. అయ్యా నేను పలానా శతాధిపతినయ్యా, పలానా ఆఫీసర్నయ్యా, పలానా స్థితిలో ఉన్నాను చెప్పట్లేదు. మనోళ్ళు ఏం చేస్తారు, ఏదైనా చిన్నది ఏదైనా తెలిస్తే, చిన్నది ఏదైనా పదవి ఉంటే పలానా అయ్యా మేము, పలానిదయ్యా, పలానా వ్యక్తినయ్యా నేను అని ఏం చేస్తారు, సంబోధిస్తారు. మొదట దేవుడి గురించి కాదు, మొదట సమస్యను చెప్పడం కాదు, మొదట ఏం చేస్తారంటే వాళ్ళకు ఉన్న స్టేటస్ని చెప్తా ఉంటారు. హల్లెలూయా. ఈ శతాధిపతి తన దాసుడి గురించి దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు, యేసయ్య దగ్గర, ప్రభువా నా దాసుడు పక్షవాయుతో మిగులు బాధపడు చింటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయన వేడుకుంటే వెంటనే యేసయ్య స్పందించుండు. నువ్వు యేసయ్యను ఆశ్రయిస్తే, యేసయ్యను గురించి నీకు ఒక నమ్మకం దొరికితే, ఆయన నువ్వు నమ్ముకుంటే, ఆయన నామాన్ని ఎరిగితే, వెంటనే నువ్వు ఆశ్రయిస్తే ఆయన వెంటనే స్పందిస్తారండి. హల్లెలూయా. చాలామంది అండి ప్రార్థన చేస్తేనే జవాబు రావట్లేదు, ప్రార్థన చేస్తే దేవుడు ఎట్లయింది, ప్రార్థన చేస్తే ఏంటి నాకు ఎటువంటి రిప్లై రావట్లేదు అనుకుంటారు. కానీ నువ్వు సరి అయిన రీతిలో ప్రార్థన చేయట్లా, సరి అయిన విశ్వాసంతో దేవుణ్ణి అడగట్లా, సరి అయిన కోణంలో దేవుని దగ్గర రావట్లా, నిన్ను తగ్గించుకోవట్లేదు. హల్లెలూయా. ఈ శతాధిపతి ఆ మాట అంటే, యేసయ్య నేను వచ్చి అని స్వస్థపరిచేదనని ఆ శతాధిపతి చెప్పుగా, ప్రభు నీ ఇంటిలో నీవు నా ఇంట్లోకి వచ్చుటకు నేను పాత్రుడను కాదు. హల్లెలూయా. ఇంకా తగ్గించుకుంటా, నేను అర్హత లేదయ్యా నాకు, నీవు రావటానికి, నువ్వు గొప్ప దేవుడు, శక్తి గల దేవుడు అయ్యా, నీవు పరిశుద్ధమైన దేవుడు నైనా, నువ్వు ఒక ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చిన దేవుడు నాయనా, నీవు నా ఇంటిలోకి రావటానికి నేను అంత అర్హుణ్ణి కాదు, పాత్రుడిని కానని అంత విధేయత ఉందండి నేను ప్రార్థనలో. హల్లెలూయా. మనం అయితే ఏం చెప్తాం, మనం అయితే ఏం చెప్తాం? మనం అంటాం, నాకు అన్నీ తెలుసయ్యా, నేను మా ఊర్లో నేను ఇటువంటి స్థితిలో ఉన్నానయ్యా, ఇదయ్యా నాదని మనకున్న స్థితిని హెచ్చించు. కొద్దిగుంటే ఎక్కువ చెప్తా ఉంటాం మనం, కొద్దిగుంటే హెచ్చించుకుంటా ఉంటాం. కానీ శతాధిపతి ఎటువంటి హోదాలో ఉన్నా నాకంతా అర్హత లేదయ్యా, నేనంత అర్హుడిని కాదయ్యా, దయతో నన్ను క్షమించండి అయ్యా అంటూ నువ్వు మాట మాత్రం సెలవి అంటున్నా. హల్లెలూయా. ఏం ప్రార్థన చేస్తానండి. యేసయ్యను ఆశ్రయించడమే కాకుండా ఆయన మీద ఒక దృఢమైన విశ్వాసం ఉంది, ఆయన మీద ఒక దృఢమైన సంకల్పంతో వచ్చిండు. అసలు ఒక వ్యక్తి హాస్పిటల్ తీసుకెళ్ళాలా, ఒక వ్యక్తి రోగంతో ఉన్నాడంటే ఆ పేషెంట్ పోతారా, పక్కన వాళ్ళు పోతారా? చెప్పండి మీరు. పేషెంట్ పోతారా, పక్కన వాళ్ళు పోతారా? పేషెంట్ని తీసుకుని వెళ్ళాలా. సమస్య ఉన్న వ్యక్తిని, అనారోగ్యం ఉన్న వ్యక్తిని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాలా. చర్చికైనా కావచ్చు, హాస్పిటల్కైనా కావచ్చు, ఎక్కడికైనా అనారోగ్యం ఉన్న వ్యక్తిని తీసుకుని వెళ్ళాలి. కానీ ఈ శతాధిపతి ఇంటి దగ్గర ఒక దృఢమైన విశ్వాసం, ఒక బలమైన విశ్వాసం, ఒక బలమైన తీర్మానంతో వచ్చి యేసయ్య దగ్గర. హల్లెలూయా. చూసారండి, అటువంటి విశ్వాసం నీకుందా? ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాను చెప్తున్నా, కానీ ఇటువంటి విశ్వాసం లేకపోవడం వల్ల మనం అద్భుతాలు పొందుకోలేకపోతున్నాం, వెంటనే స్వస్థతలు పొందుకోలేకపోతున్నాం. హల్లెలూయా. ఆయన ఇంటి దగ్గర ఒక తీర్మానం, ఒక దృఢమైన విశ్వాసం కలిగి ఇంటి దగ్గర తీర్మానం కలిగి, నువ్వు మాట మాత్రం చెప్పాయా, నా దాసుడు, ఇంటి దగ్గర ఉన్న దాసుడు బాగుపడతారని ఆ మాట అనగానే యేసయ్య ఆశ్చర్యపోయిండు. హల్లెలూయా. నీ నా విశ్వాసాన్ని బట్టి యేసయ్య ఆశ్చర్యపోవాలా? అవిశ్వాసం ఉండకూడదు మనకి. అవిశ్వాసం ఉంటే దేవునికి అయిష్టులుగా ఉంటాం మనం. ఈ శతాధిపతి ఎప్పుడు యేసయ్య దగ్గర ప్రసంగం విన్న వ్యక్తి కాదు, యేసయ్య అద్భుతాలు చూసిన వ్యక్తి కాదు. ఆయన గురించి విన్నడు, ఆయన గురించి ఎక్కువగా తెలుసుకున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే నువ్వు మాట మాత్రం సెలవిమ్మయ్య అంటే యేసు ఆ మాట విని ఆశ్చర్యపడిండంట. హల్లెలూయా. ఆశ్చర్యపడి వెంట వచ్చుతున్న వారిని చూచి, ఇశ్రాయేలీల్లో ఎవరికైనా నేను ఎంత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఒక బలమైన విశ్వాసం, ఒక దృఢమైన విశ్వాసం, ఒక సంకల్పంతో వచ్చిండు, ఒక తీర్మానంతో వచ్చిండు. ఈరోజు నా దాసుడు తప్పకుండా బాగుపడతాడని పక్షవాతం గల వ్యక్తిని తీసుకొని రావచ్చు, తనకున్న స్థితిని బట్టి, తనకున్న సామర్థ్యాన్ని బట్టి, తన డబ్బును బట్టి, పదవును బట్టి తీసుకొని రావచ్చు అవసరమైతే. కానీ తీసుకొని రాకుండా ఆ విశ్వాసాన్ని బట్టి ఏమొచ్చిందంటే యేసయ్య దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి ఆయన వేడుకున్నప్పుడు, మరలా యేసయ్య నీ ఇంట్లోకి నేను వస్తానంటే నేను పాత్రుడిని కాదయ్యా అని అన్నప్పుడు యేసయ్య ఆశ్చర్యపోయాడు. నువ్వు మాట మాత్రం సెలవిమ్మంటే ఆశ్చర్యం. ఇటువంటి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావా? విశ్వాసం లేకుండా ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకు వచ్చి, ఎన్ని సంవత్సరాలు నువ్వు ప్రార్థన చేసినా, ఎంత నువ్వు కన్నీరు కార్చినా, ఎంత చేసినా నువ్వు ఏది పొందుకోలేవు.
విశ్వాసం కావాలా? విశ్వాసం అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైన ఉన్నట్లు రుజువై ఉన్నదని బైబిల్లో ఉంది. హల్లెలూయా. విశ్వాసంతో నువ్వు అడగాల, దృఢమైన బలమైన విశ్వాసం ఉండాల. అందుకని భక్తుడైన దావీదు, యెహోవా నిన్ను ఆశ్రయించేవారు నీవు విడిచిపెట్టువాడు కాదు. శతాధిపతిని విడిచిపెట్టినండి దేవుడు? విడిచిపెట్టలేదు. నీ నామం అందుకు కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు. యేసయ్యని నమ్ముకొని ఆ శతాధిపతి వస్తే యేసయ్య అతని విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడి అనేక వాళ్ళ ముందు అనేక మంది ప్రజల మధ్య సాక్ష్యం చెబుతుండ. హల్లెలూయా. నీ గురించి నా గురించి దేవాది దేవుడు అటువంటి సాక్ష్యం చెప్పాలా? పలానా వ్యక్తి ఇటువంటి విశ్వాసం గల వ్యక్తి అని దేవుని సన్నిధిలో దేవుని దగ్గర మనకు అటువంటి సాక్ష్యం పొందుకోవాలి. ఎప్పుడైతే యేసయ్య ఆ మాట అన్నాడో వెంటనే ఆ దాసుడు బాగుపడిందండి. హల్లెలూయా. క్లిష్టమైన పరిస్థితిలో, భయంకరమైన పరిస్థితుల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, నా సమస్య తీరదు, నా పరిస్థితులు మారవు, నా స్థితి మారదు, నా భర్త మారడు, నాకున్న అప్పులు తీరవన్న పరిస్థితులు ఉన్నావు. కానీ విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తూ వస్తే, విశ్వాసంతో దేవుణ్ణి అడిగితే, నమ్మకంతో దృఢమైన విశ్వాసంతో దేవుణ్ణి అడిగి దీనత్వం కలిగి తగ్గించుకొని నీ చిత్తమైతే నువ్వు అడిగితే తప్పకుండా దేవుడు నీకు గొప్ప విడుదలనిస్తాడండి. హల్లెలూయా. తప్పకుండా గొప్ప విడుదలనిస్తాడు. అదొకటే సీక్రెట్. విశ్వాసం కావాలి మనకి. యేసయ్యను ఆశ్రయిస్తే ఏం చేస్తాడంటే యేసయ్య తప్పకుండా సహాయం చేస్తాడు. విడిచిపెట్టే దేవుడు కాదు, నమ్మదగిన దేవుడు అండి. హల్లెలూయా. అటువంటి నమ్మకత్వం కలిగి ఉన్నావా? అటువంటి విశ్వాసం నీలో ఉన్నదా? అటువంటి విశ్వాసాన్ని నీవు నేను కలిగి ఉండాలండి. హల్లెలూయా. ఒకరోజు మార్కు సువార్త 2వ అధ్యాయం చూస్తే మార్కు సువార్త పక్షవాతం గల వ్యక్తిని నలుగురు మోసుకొని వస్తున్నారట. చూద్దాం, 2వ అధ్యాయం 1వ వచనం చదువుకుందాం. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములకు వచ్చును. ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటిని ఆయన వారి స్థలం లేకపోయెను. ఆయన వారికి వాక్యం బోధించుతున్న కొందరు పక్షవాయువు గల ఒక మనుషులు నలుగురి చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పై కప్పు విప్పి సందుష్ చేసి పక్షవాయువు గల వారిని పరుపుతోనే దింపి యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపమును క్షమించబడి ఉన్నవని ఆ వ్యక్తితో చెప్పిండు. హల్లెలూయా. ఒక నలుగురు వ్యక్తులు పక్షవాతంతో బాధపడిన వ్యక్తిని మంచంతో మోసుకొని వచ్చారటండి. హల్లెలూయా. చూసారా, ఆడ మంచంలో ఉంటే ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులకు సంతోషం లేదు. చూడండి, మన ఇంట్లో ఎవరికైనా ఒక వ్యక్తికి అనారోగ్యం వస్తే మిగతా వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారా? ఉండలేరు. ఈ వ్యక్తిని బట్టి ఆ కుటుంబంలో సంతోషం కనపట్టలేదు. ఈ వ్యక్తి ఎలాగైనా బాగుపడాలా, ఈ వ్యక్తిని ఎలాగైనా బాగు చేయాలనే ఉద్దేశంతో నలుగురు వ్యక్తులు మోసుకొని యేసయ్య దగ్గరకు వస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. పక్షవాతం ఎంత ఒక మంచి విశ్వాసం అండి వీళ్ళది.
మంచాన్ని మోసుకొని ఆ మంచం మీద ఆ వ్యక్తిని తీసుకొని వస్తూ ఉంటుంటే వాళ్ళకి చోటు లేదట రావటానికి. హల్లెలూయా. ఒకసారి యేసయ్యను చేరుకోవాలంటే మనకు ఆటంకాలు వస్తూ ఉంటాయి. ప్రార్థన చేయాలంటే ఆటంకాలు వస్తూ ఉంటాయి. మందిరానికి రావాలంటే ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఏది చేయాలని ఆటంకాలు వస్తాయి. మనం ఏం చేస్తాం? వెనక్కి వెళ్ళిపోతాం. మనమైతే ఈ నలుగురు మోసుకొని వస్తున్నారు, బరువు అవుతున్న ఆ వ్యక్తి అటువంటి పరిస్థితిలో వెనక్కి వెళ్ళట్లేదు. ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది. నువ్వు ప్రార్థన చేయాలన్నా, ఏది చేయాలన్నా నీ సమస్యకు ఏదో ఒక త్రోవ దేవుడు ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వ్యక్తులు నలుగురు ఏం చేశారంటే ఆ మంచానికి తాడుగట్టి ఆ పైన ఇంటి పైన కప్పు విప్పి ఆ మంచాన్ని అలాగే దింపేశారటండి. హల్లెలూయా. యేసయ్య కూడా వాళ్ళ చూసి ఆశ్చర్యపోయిండు. హల్లెలూయా. అటువంటి విశ్వాసం కావాలా? ఈ పక్షవాతం గల వ్యక్తిని నలుగురు తీసుకొని వచ్చారు. ఈ వ్యక్తి వల్ల కుటుంబంలో సంతోషం లేదు, నెమ్మది లేదు. ఈ వ్యక్తి వల్ల ఆ కుటుంబం అంతా కూడా వేదనపరిమైన పరిస్థితి అనుభవిస్తూ ఉంటుంటే నలుగురు మోసుకొని వచ్చి యేసయ్యను ఆశ్రయించి ఆయన ఎటువంటి వారినైనా బాగు చేస్తున్నానని వీళ్ళు గ్రహించారండి. హల్లెలూయా. ఆ పక్షవాతం గల వ్యక్తికి ఉంది ఆ విశ్వాసం? పడుకున్న వ్యక్తి కాదు, ఆ కుటుంబ సభ్యులు ఆ నలుగురు చేత మోయించుకొని వచ్చారు. హల్లెలూయా. నీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యంతో బాధపడుతున్నారేమో, త్రాగుడుతో బాధపడుతున్నారేమో, భయంకరమైన పరిస్థితుల్లో బాధపడుతున్న సమస్యలతో చాలా భయంకరమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయి, వాళ్ళ గురించి దేవుని దగ్గర నువ్వు అడుగు, వాళ్ళ గురించి నువ్వు దేవుని దగ్గర మొర్రపెట్టు, వాళ్ళకు విడుదలనిస్తున్న దేవుడు. హల్లెలూయా. అయ్యగారు వాళ్ళు మారయ్యగారు, వాళ్ళు వినరయ్యగారు అని చాలా మంది అంటా ఉంటారు. అలా అంటాం కాదు, వాళ్ళ గురించి దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పకుండా దేవుడు నీకు జవాబిస్తాడు. హల్లెలూయా. నలుగురు మోసుకుని వస్తే అవకాశం లేదు యేసయ్యను చేరుకోవటానికి. వాళ్ళకున్న బలమైన విశ్వాసం ఏంటంటే, వాళ్ళకున్న దృఢమైన విశ్వాసం ఏంటంటే, ఎలాగైనా యేసయ్య దగ్గరికి ఈ వ్యక్తిని తీసుకుని వెళ్ళాలి, ఎలాగైనా యేసయ్యని దగ్గరికి వీడు తీసుకొని వెళితే వీడి స్థితి మారిద్ది, ఎలాగైనా వీడు స్వస్థత పొందుకుంటాడు, ఎలాగైనా వీడి పరిస్థితి మారిద్ది, ఎలాగైనా వీడు బాగుపడతాడని ఏం చేశారంటే నలుగురు కట్టి దింపగానైతే మనమే అంటాం వాక్యం మధ్యలో దింపగానే యేసయ్య వాళ్ళని చూసి అంత మాత్రం కోప్పడలేదు. యేసయ్య వాళ్ళని చూసి వాళ్ళు ఇసుకించుకోలేదు, వాళ్ళని ఏమీ తిట్టలేదండి. హల్లెలూయా. యేసు వారి విశ్వాసమును చూచిండట. హల్లెలూయా. ఏం చూస్తాడు దేవుడు? ఏం చూస్తాడు దేవుడు? నీ విశ్వాసాన్ని చూస్తాడు. నువ్వు ఎటువంటి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావు, ఎటువంటి విశ్వాసంతో దేవుణ్ణి అడుగుతున్నావు, ఎటువంటి విశ్వాసంతో యేసయ్య దగ్గరకు వస్తావు చూస్తాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని చాలా లేఖనాల్లో వ్రాయబడి ఉంది. హల్లెలూయా. ఒక రోజు అట ఒక ఊర్లోని ఉపవాస కోడికలు జరుగుతూ ఉంటున్నాయట. జరుగుతూ ఉంటుంటే సేవకులు చెప్పారు, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండని, ఆ విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండ ఇక్కడి నుంచి సముద్రంలో లేచి పడవంటి పడిందని అయ్యగారు చెప్పిండట. హల్లెలూయా. ఆ మాట ఒక తల్లిని వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టు ఉందట, ఏదో చెట్టు ఉందట, చెట్టుని చాలా అభ్యంతరకరంగా ఉందట చెట్టు. ఆ చెట్టు గురించి నేను ప్రార్థన చేయాలా, ఆ చెట్టు లేచి ఎక్కడైనా వెళ్ళి పడిపోవాలని ప్రార్థన చేస్తున్నాడు. ఇంట్లో మోకరిల్లి ప్రార్థన చేస్తుందట. గంట ప్రార్థన చేసి 2 గంటల ప్రార్థన చేసిందట. చూస్తే చెట్టు అలాగే ఉందట. హల్లెలూయా. మరలా ఏమంటుందంట ఆమె, నాకు ముందే తెలుసు, ప్రార్థన చేస్తే చెట్లు పోతాయా, ప్రార్థన చేస్తే జరుగుతాయని అంట. నా విశ్వాసంతో ప్రార్థన చేసింది అంటారా? చేయలేదండి. ఆమె విశ్వాసంతో కాదు, దేవుడు నీ విశ్వాసాన్ని చూసే నీకు కార్యం జరిగిస్తూ ఉంటాడు. హల్లెలూయా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం అని ఉంటుంది బైబిల్లో. నువ్వు విశ్వాసంతో, కొంతమంది విశ్వాసంతో దేవుడి దగ్గరకు వస్తారు, విశ్వాసంతో సేవకుల దగ్గర ప్రార్థన చేయించుకుంటారు, విశ్వాసంతో అడగని వెంటనే కార్యాలు పొందుకుంటారండి. చాలామంది సంవత్సరాలు సంవత్సరాల నుంచి వస్తారు కానీ ఎటువంటి కార్యం పొందుకోలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న అవిశ్వాసం, అల్ప విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నలుగురు వ్యక్తులు ఆ వ్యక్తిని మోసుకొని వచ్చినప్పుడు యేసయ్య వారిని చూసి సంతోషపడి, కుమారుడా నీ పాపములు క్షమించబడి లేచి నువ్వు, చూడండి చదువుదాం. యేసు వారి విశ్వాసం చూసి కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయు గల వానితో చెప్పిన శాస్త్రులు పరిసయ్యులు. హల్లెలూయా అనగానే వాడు పాపాలు వాడు క్షమించినప్పుడు యేసయ్య వెంటనే వాడు స్వస్థత పొందుకున్నాడండి. హల్లెలూయా. యేసయ్యను వాడిని ఆశ్రయించారు, యేసయ్యను నమ్మారు. నిండుకుండ తొనకదన్నట్లు పూర్ణ హృదయంతో నమ్మాలి. ఏదో నమ్మేమండి, చర్చికి వస్తున్నామండి, యేసయ్యను నమ్మేమండి, దేవుణ్ణి నమ్ముకున్నాం అంటారు. కానీ సగం ఇటు సగం అటుంటా ఉంటారు, సగం భక్తి చేస్తూ ఉంటారు. అలా కాదు, పూర్ణ హృదయంతో నువ్వు పూర్ణ మనసుతో పూర్ణ వివేకంతో యేసయ్యను అనుసరించాలి, యేసయ్యను ప్రేమించాలా. అటు కొద్దిగా ఇటు కొద్దిగా గుడ్డిగా దేవుణ్ణి నమ్మాలా. హల్లెలూయా. నలుగురు మోసుకొని వచ్చినప్పుడు ఆ వ్యక్తికి గొప్ప విడుదల వచ్చింది. ఆ వ్యక్తి బ్రతికి ఉన్నంత కాలం మంచంలో ఉండి అలాగ నశించిపోయేవాడే. కానీ యేసయ్య దగ్గర తీసుకుని వస్తే అతని స్థితిని దేవుడు మార్చివేసి, నీ స్థితి మారాలంటే, నీ పరిస్థితి మారాలంటే, నీకున్న కష్టాలు తొలగిపోవాలంటే అటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. ఆయన ఆశ్రయించి ఒక బలమైన విశ్వాసం, ఒక దృఢమైన విశ్వాసం కలిగి ఉండి సాయంకాల సమయంలో భక్తుడైన దావీదు 10వ వచనంలో రాస్తున్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించువారు నీవు విడిచిపెట్టువాడు కాదయ్యా, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు. దేవుణ్ణి ఆశ్రయించి చూడు, ఎంత మాత్రం విడిచిపెట్టాడు. మనుషుల ప్రేమ, మనుషుల యొక్క సహవాసం, మనుషుల యొక్క సహాయం అంతా కూడా మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. కానీ దేవుడు నిన్ను ముదిమి వచ్చు వరకు ఎత్తుకున్న వాళ్ళను నేనే అంటుండు, తలయున్నర వరకు ఎత్తుకున్న వాళ్ళను నేనే అంటుండు. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకు. ఆయన నామం ఎరగటం అంటే ఆయన గురించి తెలుసుకోవటం, ఆయన యొక్క గుణగణాలు, ఆయన యొక్క లక్షణాలు, ఆయన ఎటువంటి శక్తి గల దేవుడు తెలుసుకోవాలండి. హల్లెలూయా. ఈ శతాధిపతి కూడా ఒక బలమైన విశ్వాసంతో తన దాసుడి కొరకు వచ్చిండండి, తన కొరకు కాదు. వచ్చినప్పుడు తగ్గించుకొని ప్రార్థన చేస్తే తన దాసుడికి దేవుడు విడుదలనిచ్చిండు.
అలాగే ఈ పక్షవాతం గల వ్యక్తిని నలుగురు మోసుకొని వస్తే వారి విశ్వాసాన్ని చూసి, వారి యొక్క విశ్వాసమును చూసి దేవుడు వాళ్ళు దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు గొప్ప సహాయం చేసి. నీవు దేవుని దగ్గర సహాయం పొందుకోవాలని ఆశ ఉందా? దేవుని దగ్గర కార్యాలు పొందుకోవాలని ఆశ ఉందా? దేవుని దగ్గర దీవెనలు పొందుకోవాలని ఆశ ఉందా? అటువంటి విశ్వాసం కలిగి ఉంటే దేవుడు తప్పకుండా నిన్ను నన్ను దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.